Hello guys, welcome to share ideas కి. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం cm revanth reddy గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తం అయితే Rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు cm revanth reddy గారు. కాబట్టి ఈ సువార్త చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి ఈ రెండు పథకాలు అమలు చేస్తారు, ఎవరికి ఈ రెండు పథకాలు అమలు చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం cm revanth reddy గారు అయితే మరో రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి స్వయం చెప్పచ్చు. కాబట్టి మనకైతే Rythu bharosa, రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను, ఎప్పుడు డబ్బులు జమ చేస్తారు, ఎన్ని ఎకరాలకి అనే దానిపై ఈ రెండు పథకాలకు సంబంధించింది. కాబట్టి మొదటి పథకం వచ్చేసి Rythu runamafi. రూపాయల నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు రుణమాఫీ తీసుకున్న బ్యాంకు ఖాతాల నుంచి వాళ్ళకైతే telangana కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు రుణమాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతు రుణమాఫీ చేశారు, రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు రుణమాఫీ తీసుకున్న రైతులకైతే. కాబట్టి ఈ నేపథ్యంలో రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు రుణమాఫీ తీసుకున్న రైతు రుణమాఫీ కాలేదు ఆ రైతులకైతే ఈ రోజు నుంచి మరో గంటలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలో. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులకు రైతు రుణమాఫీ అయింది, కొంతమంది రైతులు అర్హత ఉన్న రైతు రుణమాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే అర్హత ఉన్న రైతు రుణమాఫీ కాలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. cm revanth reddy గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రైతు రుణమాఫీ చేయబోతున్నారు. అంటే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు రుణమాఫీ తీసుకున్న రైతులకైతే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలో. అలానే మనకైతే రెండు లక్షల పైన రైతు రుణమాఫీ తీసుకున్న రైతులు కూడా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు మరి కాసేపట్లో. కానీ మీరు సిద్ధంగా అయితే ఉండండి, మీ పాస్బుక్ అయితే రెడీ చేసుకోండి, అలాగే మీ బ్యాంక్ ఖాతా చెక్ చేసుకుంటూ ఉండండి, డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. మీ మొబైల్ నెంబర్కి అయితే మెసేజ్ అయితే వస్తుంది. కాబట్టి ఇది మొత్తానికి అయితే మరి కాసేపట్లో రైతు రుణమాఫీ సంస్థ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. అలానే మరో పథకం వచ్చేసి Rythu bharosa. గత ప్రభుత్వ రైతు బంధుగా ఎకరానికి పదివేలు చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేసింది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వ కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. telangana కాంగ్రెస్ గెలిచిన పెట్టిన Rythu bharosa పథకం కింద ఎకరానికి పదహైదు వేలు చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేస్తామని చెప్పారు. మళ్ళీ cm revanth reddy గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి పదహైదు వేలు కాస్త పన్నెండు వేలు చేసి తొలి విడత ఆరు వేలు, రెండో విడత ఆరు వేలు అయితే డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. యాసంగికి సంబంధించిన ఆరు వేలు, వర్షాకాలం సంబంధించిన ఆరు వేలు అనేసి యాసంగి సీజన్ సంబంధించిన ఆరు వేలు అయితే డబ్బులు అయితే జమ చేశారు ఆల్రెడీ. కొంతమంది జమ కాలేదు, వాళ్ళు కూడా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అలాగే వర్షాకాలం సంబంధించిన డబ్బులు కూడా జమ చేయబోతున్నారు. కానీ మొత్తం అయితే సువా అని చెప్పొచ్చు. ఎవరికైతే యాసంగికి సంబంధించింది అలానే వర్షాకాలం సంబంధించింది ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వాళ్ళకైతే మరి కాసేపట్లో ఈ రోజు నుంచి డబ్బులు జమ చేయబోతున్నారు Rythu bharosa పథకం కింద. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేలు చొప్పున. కాబట్టి ఇది సువా అని చెప్పొచ్చు. ఒకవేళ యాసంగికి సంబంధించిన డబ్బులు జమ అయ్యి వర్షాకాలం సంబంధించిన డబ్బులు జమ కాకపోతే అది కూడా మరి కాసేపట్లో డబ్బులు జమ చేయబోతున్నారు. ఎకరానికి ఆరు వేలు చొప్పున ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే జమ చేస్తారంట. రైతులకి రైతుల కూలీలకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అమలు చేయరంట. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేసి మరి కాసేపట్లో డబ్బులు జమ చేస్తారంట బ్యాంక్ ఖాతాలో Rythu bharosa పథకం కింద పెట్టుబడి సాయంగా. చాలా మంది రైతులకు ఈ విషయం తెలియదు. మరి కాసేపట్లో Rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నారని. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.